లంగ్ cancer రావడానికి ప్రధాన కారణాలు ఏమంటారు సార్? ఫస్ట్
లంగ్ cancer మెయిన్గా కాజెస్ వచ్చేసరికి first thing smoking.
Okay.
So smoking వల్ల అన్నీ చెడేనండి. ఒక్క లంగ్ క్యాన్సరే కాదు, స్మోకింగ్తో మిగతా ఊపిరితిత్తులకు సంబంధించిందే కాకుండా గుండెకి సంబంధించిన సమస్యలు రావచ్చు, brain కి సంబంధించిన సమస్యలు రావచ్చు, బీపీ, ఇలాంటివన్నీ కూడా లంగ్ cancer వల్ల, I mean స్మోకింగ్ వల్ల వస్తాయి.
ఓకే.
అండ్ స్మోకింగ్ ఒక లంగ్ క్యాన్సర్తోనే కాకుండా ఇంకొక పన్నెండు రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం కూడా స్మోకింగ్ వల్ల ఉంటుంది.
ఓకే.
అండ్ స్మోకింగ్లో ఆల్మోస్ట్ ఒక ఎయిటీ త్రీ కార్సినోజన్స్, ఐఏఆర్సి అంటాం, International Agency on Cancer Research, వీళ్ళు ప్రూవ్ చేసినటువంటివి ఆల్మోస్ట్ ఒక ఎయిటీ త్రీ కార్సినోజన్స్ అనేవి స్మోకింగ్ ద్వారా రిలీజ్ అవుతున్నాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా cancer కారకాలే. అండ్ ఈ స్మోకింగ్తో పాటు సెకండ్ హ్యాండ్ స్మోక్, అంటే పక్కన మనం స్మోకింగ్ చేసే వాళ్ళ పక్కన ఉన్నా సరే ఆ స్మోక్ తీసుకోవడం ద్వారా కూడా మనకి cancer వచ్చే అవకాశం ఉంటుంది.
పక్కన వారికి కూడా ఎక్కువ ప్రమాదం అంటారు.
సెకండ్ హ్యాండ్ స్మోక్ వల్ల కూడా cancer రిస్క్ అనేది ఉంటుంది. ఈ స్మోకింగ్ వల్ల ఆల్మోస్ట్ ప్రపంచంలో లంగ్ cancer వచ్చేటటువంటి వాళ్ళే ఆల్మోస్ట్ పది లక్షల మంది ప్రపంచంలో లంగ్ cancer వల్ల చనిపోతున్నారు. అండ్ ఈ లంగ్ క్యాన్సర్స్ అన్ని కూడా స్మోకింగ్కి అట్రిబ్యూట్ చేయొచ్చు.